ఇప్పుడు నేను పుట్టినా మీరు పుట్టినా క్రీస్తు శకం ఫస్ట్ ఏ సంవత్సరం? మన చరిత్ర పురాణాలు ఎక్కడికి పోయినా అది ఆ గ్రేట్నెస్. మనం ఈ గడ్డ మీద పుట్టిన తర్వాత మానవత్వం అనేది ప్రధానం. దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్మస్ కానుక అదేమన్నా వేల కోట్లు అప్పు చేయాలన్నా. ఇంకొకటి ఏంటంటే క్రిస్మస్కి క్రిస్టియన్స్ కానుక ఇచ్చి మా టైంలో సంక్రాంతికి మళ్ళీ క్రిస్టియన్స్ కూడా కవర్ చేసింది. డిసెంబర్ 28 నుంచి ఇచ్చి మళ్ళీ పండుగ అప్పుడు వచ్చింది, 2 టైమ్స్ వచ్చింది. హిందువులకు ఒకసారి వచ్చింది, ముస్లింలకు ఒకసారి వచ్చింది. ఆ క్రిస్మస్ కానుక కూడా ఆపేసేసినాడు. ఎవరికైనా సహాయం చేయగానే ఎవరికి కీడు చేయబాక అంటారు. ఇప్పుడు కీడు చేయడం ఎక్కువైపోయింది.
గారు చెప్పారు, మేరీ క్రిస్మస్ కి జాయ్ఫుల్ క్రిస్మస్ కి తేడా. అందరూ జాయ్ఫుల్ క్రిస్మస్ వేడుకలు అందరూ కూడా, ఎందుకంటే ముందుగా 2 రోజులు 3 రోజుల ముందు ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడూ నిర్వహించేవారు. ఈ దఫా రేపే క్రిస్మస్ కాబట్టి అందరూ మూడు ఎప్పుడెప్పుడు ఇళ్ళకెళ్ళాలా అనేటువంటి ఆలోచనతో మేడం కూడా చెప్తున్నారు. మనవరాళ్ళు కూతుర్లు అందరూ వచ్చేస్తున్నారు సెలవులకి, నేను ట్రైన్ ఎక్కాలని. ఎందుకంటే అందరికీ పిల్లలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ క్రిస్మస్ సందర్భంగా అందరూ కుటుంబం అంతా కలుసుకొని చేసుకునేటువంటి వేడుకలు కాబట్టి త్వరగా అందుకే విల్సన్ గారు చక్కగా మాట్లాడతారు, అన్నీ చెప్తారన్నా కూడా సింపుల్గా క్లోజ్ చేస్తున్నాం. అందరూ మూడు ఇంటి వైపు ఉంది కాబట్టి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరి ప్రార్థనలతో, దీవెనలతో చంద్రబాబు నాయుడు గారికి మంచి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మంచి దీవెనలు, ఆశీర్వాదాలు ఆ ప్రభు ద్వారా మీరు అందించాలని చెప్పి మీ అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటూ.
జేవీఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. 1000 రూపాయలకే 3 జీన్స్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 4 షర్ట్స్, 1000 రూపాయలకే 5 రియాన్ టాప్స్, 1000 రూపాయలకే 4 బ్రాండెడ్ నైటీస్, 1200కి 2 క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, 1000 రూపాయలకే 4 కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, 3 మార్బల్ షిఫాన్ శారీస్ 449 రూపాయలకే, పట్టు శారీస్ పై ఫ్లాట్ 10% డిస్కౌంట్. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. JVR shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
ఇవ్వాలి. Wisdom. God has to give him wisdom. మీ అందరూ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మంచి నాయకుడు కావాలి, మంచి రాజు కావాలి. మంచి రాజు మంచి ధర్మం పైన నడిచినోడే క్రిస్టియన్. కాబట్టి క్రిస్టియన్ లేబుల్ పెట్టుకున్నోడు అందరూ మంచి రాజు అవలేడు, మంచి రాజు అయినోడు క్రిస్టియన్ అవగలుగుతాడని కానీ మీ అందరికీ తెలియజేస్తాను. మీ పేర్లు చెప్పి మోసం చేసి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరు కానీ ధర్మాన్ని, న్యాయాన్ని, నిజాన్ని, వాస్తవాన్ని తెలుసుకొని మన రాజుని ఎన్నుకునే శక్తి గతంలో మనకు లేదు. శక్తి గతంలో బైబిల్ టైం నుంచి మనకు రాజుని ఎన్నుకునే శక్తి లేదు. వారసత్వంగా రాజులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు రాజుని ఎన్నుకునే శక్తి మనకి ఇచ్చున్నాడు భగవంతుడు. ఆ శక్తిని మీ యొక్క ఆలోచనతో ఎన్నుకోండి. ప్రజల్ని బాగా చేయాలంటే నిజంగా బైబిల్ని ఫాలో చేసే ఆయన రాజుగా రావాలి. నిజంగా దేవుని యొక్క స్ఫూర్తితో పనిచేయాలనేవాడు రాజు కావాలి. కాబట్టి మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ joyful Christmas and blessed new year మీ అందరికీ తెలియచేస్తూ నేను మరోసారి మీ అందరికీ ప్రత్యేకంగా పాల్కోటికి, అలాగనే మన విల్సన్ బాబు గారికి, ఫాదర్ జోసెఫ్ ఇప్పుడు ఆల్రెడీ అక్కడ స్టార్ట్ అయిపోయింది, సెయింట్ జోసెఫ్తో స్టార్ట్ అయిపోయింది. అయినా నా ప్రత్యేక కోరిక మేరకు యాక్చువల్గా పొద్దున్న వచ్చి కలిశారు నా ఇంటికాడ, అయినా ఈరోజు సాయంత్రం వస్తేనే నేను రాత్రి వస్తానని చెప్పాను. ఆయన 11:30కి పోవాలి, ఈరోజు మీరు వస్తేనే నేను వస్తానంటే తప్పకుండా. Thank you father.